సార్వత్రిక ఎన్నికల్లో జైలులో శిక్ష అనుభవిస్తున్న ఉగ్ర ఖైదీలు బంపర్ మెజారిటీతో గెలుపొందారు. ప్రధాన పార్టీ అభ్యర్థులను వెనక్కి నెట్టి విజయకేతనం ఎగరవేశారు. జమ్మూ కాశ్మీర్లోని బారాముల్లా నుంచి ఉగ్రనిధుల కేసు నిందితుడు ఇంజనీర్ రషీద్ లోక్సభ ఎన్నికల్లో గెలిచాడు. జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ నాయకుడు ఒమర్ అబ్దుల్లాపై 2,41,042 ఓట్ల మెజారిటీతో జయకేతనం ఎగరవేశాడు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్ర కార్యకలాపాలకు నిధులు సమకూర్చారన్న అభియోగాలపై 2019 ఆగస్టులో రషీద్ను అరెస్టు చేశారు. తాజా ఎన్నికల్లో బారాముల్లా స్థానం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఏకంగా మాజీ సీఎంని ఓడించి ఔరా అనిపించాడు. పంజాబ్లోని ఖదూర్ సాహిబ్ లోక్సభ స్థానం నుంచి వేర్పాటువాది అమృత్పాల్ సింగ్ బంపర్ మెజార్టీతో గెలుపొందారు. ప్రస్తుతం అసోంలోని దిబ్రుగఢ్ జైల్లో ఉన్న ఆయన స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగారు. కాంగ్రెస్ అభ్యర్థి కుల్బీర్ సింగ్ జీరాపై 1,97,121 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. అమృత్సర్ జిల్లా అజ్నాలా పోలీసులపై దాడి కేసులో వారిస్ పంజాబ్ they నాయకుడు వేర్పాటువాది అమృత్పాల్ పేరు దేశవ్యాప్తంగా మార్మోగింది. జాతీయ భద్రతా చట్టం కింద 2023 ఏప్రిల్లో పోలీసులు ఆయన్ను అరెస్టు చేశారు. అప్పటి నుంచి అస్సాంలోని దిబ్రుగఢ్ జైల్లో శిక్ష అనుభవిస్తున్నారు. సార్వత్రిక ఎన్నికల్లో పంజాబ్లోని ఖడూర్ సాహిబ్ స్థానం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గెలిచి రికార్డు సృష్టించారు. ప్రస్తుతం వీళ్ళిద్దరూ జైల్లో ఉండటంతో ఎంపీగా ప్రమాణం స్వీకారం చేసేందుకు అనుమతిస్తారా లేదా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం జైల్లో ఉన్నందున ప్రమాణ స్వీకారం కోసం పార్లమెంటుకు తీసుకెళ్లేందుకు అధికారుల నుంచి అనుమతి పొందాలి. ప్రమాణం పూర్తయిన తర్వాత తిరిగి జైలుకు వెళ్లాల్సి ఉంటుందని నిపుణులు చెబుతున్నారు.